मेरे पलमनेर के शहर के सारे हमारे भाइयों को और सारे होम वालियों को भी है ना, मेरे तरफ से और हमारे सबकी टीम की तरफ से तुमना सबको अस्सलाम वालेकुम, साथ साथ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ షబే కదర్ యొక్క రాత్రి, ఈరోజు రాత్రి ఏమంటే మా యొక్క హదీ ఖురాన్ और హదీస్ ప్రకారం ఈరోజు మా నుదుటి రాతని భగవంతుడు ఈరోజు రాస్తారు. మనం చేసే మంచిది కానీ చెడ్డది కానీ ప్రతిదానికి ఈరోజు వచ్చి ఆయన వచ్చే సంవత్సరం వరకు ఏం చేయాలో అది ఈరోజు రాత్రి మనందరి తలరాతల్ని ఒకవేళ అట్లేమైనా ఒడిదుడుకులు ఉంటే కూడా మార్చి రాసే రాత్రి. దానికోసం ఈరోజు యావత్ మన పలమనేరు షహర్లోని ఎన్ని మసీదులు ఉన్నాయో అన్ని మసీదుల తరపు నుంచి కూడా మన ఖబరస్థాన్కి వచ్చి మన పూర్వీకులు ఎవరైతే మన త- తల్లులు, తండ్రులు, ఆ, మన బంధువులు, మన ఎవరైతే కాలం అయిపోయి ఉండారో ఈడ వచ్చి ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడి దగ్గర వాళ్ళ యొక్క క్షమాపణ కోసము దువా చేయడం జరుగుతుంది, ప్రార్థన చేయడం జరుగుతుంది. అటువంటి వచ్చిన వారికి మేము ప్రత్యేకంగా గత రెండు సంవత్సరాల నుంచి ఏదో మా వల్ల అయినా అంతో ఇంతో వచ్చిన వారికి అంత టీయో, బిస్కెటో, ఆ, పాలో, ఒక సమోసాను, ఒక నీళ్ళు ఇచ్చి అందరికీ మనం సహాయం పడాలనేసి, వచ్చిన వాళ్ళకి కూడా ఏదో మన వంతు మనం చే ప్ర- చేసి పంపించాలనేసి మేము ఈ గ- గత రెండు సంవత్సరాలు జరుపుతూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరియు నాతో కూడా ఉండి ఎవరైతే ఎవరిది ఒక్క రూపాయి కాడి నుంచి వంద రూపాయలు కా- వం- వంద రూపాయలు కానీ వెయ్యి రూపాయల వరకు కానీ ఎవరైతే ఈ ఒక్క కార్యక్రమంలో నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారో వాళ్ళందరికీ ఆ బ- అల్లా పరమేశ్వరుడు చల్లగా పెట్టాలా. అందుకే కాకుండా మన ఊర్లోనే కాదు, మన యావత్ భారత్, మన ప్రపంచంలో ఏడైనా కానీ ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ మీ ద్వారా సెలవు తీసుకుంటాం.